మోటార్ సైకిల్ దొంగతనాలు చేసే ఇద్దరు అంతర్రాష్ట్ర దొంగలను అరెస్టు చేసి వారి వద్ద నుండి 10 లక్షలు విలువ చేసే 8 మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకున్నట్లు చిత్తూరు జిల్లా నగరి పోలీసులు వెల్లడించారు. ఈ మేరకు నగరి సబ్ డివిజన్ పరిధిలో ఇన్స్పెక్టర్ సయ్యద్ మహమ్మద్ అజీజ్ మాట్లాడుతూ చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ఆదేశాల మేరకు సర్కిల్ ఇన్స్పెక్టర్ స్వీయ పర్యవేక్షణలో దొంగతనాల నివారణ మరియు నేరస్తులను పట్టుకోవడం కోసం ప్రత్యేక చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. నగరి పోలీస్ స్టేషన్ పరిధిలో గత 4 నెలల కాలంలో జరిగిన మోటార్ సైకిల్ దొంగతనాలపైన నగరి ఇన్స్పెక్టర్ విక్రమ్ ఆధ్వర్యంలో క్రైమ్ పార్టీ ఏర్పాటు చేసి నేరస్తులపైన నిఘా పెట్టడం జరిగిందన్నారు. ఈ మేరకు ఇన్స్పెక్టర్ విక్రమ్, ఎస్ఐ విజయనాయక్ మరియు క్రైమ్ పార్టీ సిబ్బందికి అందిన సమాచారం మేరకు నగరి బైపాస్ రోడ్లోని దేశమ్మగుడి ఆర్చి వద్ద ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా ఉండగా వారిని అదుపులోకి తీసుకుని విచారించగా వారిద్దరు గత 4 నెలలుగా నగరి, పుత్తూరు, నారాయణవనం మరియు చుట్టుపక్కల ప్రదేశాలలో మోటార్ సైకిల్ దొంగతనాలతో పాటు వాహనాల అద్దాలను పగలగొట్టి ఆడియో ప్లేయర్లను దొంగతనం చేసి తమిళనాడులోని తిరుత్తని మరియు కాంచీపురం చుట్టుపక్కల ప్రాంతాలలో అమ్మినట్లు తెలిపారు. అందులో మరికొన్ని వాహనాలు విజయపురం మండలంలోని పన్నూరు సబ్ స్టేషన్ వద్ద దాచి ఉంచినట్లు గుర్తించడం జరిగింది అన్నారు. నగరి పోలీస్ స్టేషన్ పరిధిలోని 8 మోటార్ సైకిళ్లు, పుత్తూరు పోలీస్ స్టేషన్ పరిధిలో 2 మోటార్ సైకిళ్లు, నారాయణవరం పోలీస్ స్టేషన్ పరిధిలోని ఒక మోటార్ సైకిల్ ను దొంగతనం చేసినట్లు, అదేవిధంగా నగరి ఆర్టీఓకు చెందిన ప్రభుత్వ వాహనంలో అద్దాలు పగలగొట్టి మ్యూజిక్ ప్లేయర్లు దొంగతనం చేయడానికి ప్రయత్నం చేసినట్లు గుర్తించామన్నారు. నిందితుల వద్ద నుండి సుమారు 10 లక్షల రూపాయలు విలువ చేసే 8 మోటార్ సైకిళ్లను రికవరీ చేయడం జరిగింది. ఇంకా వీరి వద్ద నుండి కొన్ని మోటార్ సైకిళ్లు రికవరీ చేయవలసి ఉందని వెల్లడించారు. కాగా ముద్దాయిలు తమిళనాడు రాష్ట్రం ఆర్కోణం తాలూకా మోసూరు గ్రామానికి చెందిన వారుగా గుర్తించారు. వీరిపైన తమిళనాడులోని వివిధ పోలీస్ స్టేషన్లో దొంగతనాల కేసులు ఉన్నట్లు తెలిపారు. ఈ మేరకు కేసు ఛేదనలో పాల్గొన్న పోలీస్ సిబ్బందిని ఆయన అభినందించారు.
ఓకేవా? కవరా లైటింగ్ నా மாதிரி பண்ணுவோம். பேச தெரியல.
సో ఈరోజు మన చిత్తూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము మా నగరి పరిధిలో వివిధ దొంగతనాలు జరుగుతున్నాయి. సో ఆ దొంగతనాలు జరుగుతున్న నేపథ్యంలో ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ ఎవరైతే దొంగతనాలు చేస్తున్నారో వాళ్ళని పట్టుకోవడానికి ఒక టీం ఫామ్ చేశామండి, క్రైమ్ టీమ్. ఈ క్రైమ్ టీమ్ ఈరోజు 26/6/2025 ఉదయం 9 గంటలకు ఈ దేశమ్మగుడి ఆర్చ్ దగ్గర ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా ఉండడంతో వాళ్ళని కస్టడీలోకి తీసుకున్నాము. కస్టడీలోకి తీసుకుని వాళ్ళని విచారించగా మన నగరి లిమిట్స్లో దాదాపు 8 వెహికల్స్, అదేవిధంగా పుత్తూరు లిమిట్స్లో 2 వెహికల్స్, అదేవిధంగా నారాయణవనం లిమిట్స్లో ఒక వెహికల్ వాళ్ళు దొంగలించినట్టుగా మనం గుర్తించాము. సో ఈ పుత్తూరు మన నగరి లిమిట్స్లో దొంగలించిన ఈ 8 వెహికల్స్ మనము దాదాపు 10 లక్షలు విలువ చేస్తుంది. సో ఆ 8 వెహికల్స్ మనం రికవర్ చేసినట్టుగా తెలుస్తుంది. సో అదేవిధంగా మనము ఈ వెహికల్స్ని రికవర్ చేయడానికి ఒక క్రైమ్ పార్టీ ఫామ్ చేశాము. ఇందులో ముఖ్యంగా మన నగరి ఇన్స్పెక్టర్ గారు, అదేవిధంగా నగరి ఎస్ఐ గారు, మిగతా కానిస్టేబుల్స్ అందులో ఉన్నారు. సో వాళ్ళు ఎస్పీ గారి ఆదేశాల మేరకు మన బార్డర్ పోలీస్ స్టేషన్స్తో కోఆర్డినేట్ చేసుకుంటూ, అదేవిధంగా సీసీటీవీ కెమెరాస్ ఎగ్జామిన్ చేసుకుంటూ, అదేవిధంగా పూర్వంగా ఎవరైతే నేరస్తులు ఉన్నారో వాళ్ళ డీటెయిల్స్ అన్ని తీసుకుంటూ ఇందులో రాత్రి పగలు కష్టపడి వీళ్ళిద్దరినీ కస్టడీలోకి తీసుకున్నట్టు జరిగింది. అదేవిధంగా రికవరీ కూడా చేసినట్టు జరిగింది. సో దీనికి నేను మన నగరి ఇన్స్పెక్టర్ గారిని, అదేవిధంగా మన నగరి టీంని అభినందిస్తున్నాను. ఇలాంటి దొంగతనాలు మరి మన నగరి లిమిట్స్లో జరగకుండా మనం సీసీటీవీ కెమెరాస్ అనేవి ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఏవైతే అవుట్ రూట్స్ ఉన్నాయో దేశమ్మ గుడి దగ్గర, అదేవిధంగా ఈ హైవే పైన మనం సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. Surveillance, night beats, day beats పెంచడం జరిగింది. అదేవిధంగా మనము ఎవరైతే అనుమానాస్పదంగా తిరుగుతూ ఉంటారో వాళ్ళని విచారించి వాళ్ళ వెహికల్స్ కానీ, వాళ్ళ దగ్గర ఉన్న ఆర్సీ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ చెక్ చేస్తూ ఏమైనా మనకు అనుమానంగా ఉంటే వాళ్ళని స్టేషన్కి తీసుకొచ్చి వాళ్ళని విచారించడం జరుగుతుంది. సో దీంతోపాటు మనము ఈ నగరి లిమిట్స్లో ఏమైనా ఊర్లలో కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్స్ కూడా చేయడం జరుగుతుంది. ఆ కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్స్ చేసినప్పుడు ఏమైనా అనుమానంగా ఉన్న వెహికల్స్ని, డాక్యుమెంట్స్ లేని వెహికల్స్ని మనము ఎగ్జామిన్ చేయడం జరుగుతుంది. సో ఇలాంటి దొంగతనాలు మనము మన నగరిలో కానీ చుట్టుపక్కల కానీ జరగకుండా నివారిస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నాము. సో ఈ పర్టికులర్ యాక్టివిటీని, ఈ పర్టికులర్ కేసుని ఛేదించి ఇంత తొందరగా రికవరీ చేయించిన నగరి ఇన్స్పెక్టర్ గారికి, అదేవిధంగా మన టీంకి నా బెస్ట్ విషెస్ అండ్ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నమస్కారం.